నమస్కారం. మనం ఇప్పటిదాకా పాండవులు ద్రౌపది అజ్ఞాతవాసంలో ఒక సంవత్సరం పాటు విరాట్ రాజు గారి కొలువులో ఏ ఏ వేషాల్లో, ఏ ఏ స్వరూపాల్లో, ఏ ఏ కార్యాలు నిర్వహించాలో మనం వివరంగా చెప్పుకున్నాం. ఆ తర్వాత ధర్మరాజు తన తదుపరి కర్తవ్యం ఏమిటో ఇలా వివరిస్తాడు. పాండవులు రోజు అగ్నిహోత్రాలు చేస్తారు కదా, సో వాటిని కాపాడవలసిందిగా, సంరక్షించవలసిందిగా, అంటే రోజు వాటిని ఆచరించవలసిందిగా ధౌమ్య మహామునిని కోరతాడు. అంటే వాళ్ళ పాండవుల యొక్క అగ్నిహోత్రాల సంరక్షణ ధౌమ్యునికి అప్పగించాడు. ద్రౌపదితో పాటు వచ్చిన పరిచారకులు, వంటలో సహాయం చేయటానికి వచ్చిన చెలికత్తెలు, సేవకురాళ్ళు వాళ్ళందరినీ ఇంకా ధర్మరాజు ద్రుపద మహానగరానికి తరలిపోమ్మనమని ఆజ్ఞాపిస్తాడు. అలాగే ఇంద్రసేనుడు మొదలగు రథసారథులను తమ రథాలతో ద్వారకా నగరానికి వెళ్ళిపోమ్మనమని ఆజ్ఞాపిస్తాడు. ఒకవేళ పాండవులు ఎక్కడున్నారని ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే, మేము పాండవులను వదిలేసిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో మాకు తెలియదని ప్రతిసమాధానం ఇవ్వమని వాళ్ళందరికీ వీడ్కోలు పలికి ఆజ్ఞాపిస్తాడు. మరి పాండవులు ఇంకా అజ్ఞాతవాసం కొరకు విరాట్ రాజు గారి కొలువులో చేరాలని నిశ్చయించుకుంటారు కదా. కానీ పాండవులకు ఇక్కడ తెలియని విషయం ఏమిటంటే, వాళ్ళు ఇప్పటిదాకా మహారాజులు, అంటే వాళ్ళు ఆజ్ఞలు ఇస్తారు, ఆజ్ఞలు తీసుకోరు. వాళ్ళ ఆజ్ఞల కోసం మిగతా రాజులంతా వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు పొజిషన్ రివర్స్ అయింది. వీళ్ళు రాజసేవకులు అయ్యారు. మహారాజు విరాట్ రాజు గారి దగ్గర ఎలా నడుచుకోవాలో వీళ్ళకి అసలు ఐడియా లేదు. మరి ఎప్పుడైనా చేయలేదు కదా, రాజసేవ చేయలేదు కదా, రాజ్యాధికారం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ధౌమ్య మహాముని అసలు మీరు రాజుగారి దగ్గర సేవకులుగా మీరు ఎలా నడుచుకోవాలో ఇలా వివరిస్తాడు. పాండవులారా, కౌరవ వంశంలో జన్మించిన మహితాత్ములు, అటువంటి మీరు ఈనాడు మాన అవమానాలు కోర్చి రాజసేవకు ఉపక్రమిస్తున్నారు. ఇది అపూర్వ విషయం. వివిధ అస్త్రధారులైన మీరు దేశ కాలాల మాట మరిచి పొరపాటుగా ప్రవర్తించిన ఎడల, ఆగ్రహించిన ఎడల మొదటికే మోసం రాగలదు. కనుక నా సదుపదేశాన్ని సావధానంగా చిత్తగించవలనని ప్రార్థిస్తున్నాను. రాజసేవకులు అనుక్షణం ఆచరించే ఈ నీతి పద్ధతి మిమ్మల్ని సదా రక్షింపగలదు. మహారాజుకి ఎంతో దగ్గరయ్యానని, మంచి ఆప్తుడనయ్యానని విర్రవీగిన ఎడల మీ సేవావృత్తికి ఆటంకం కలగగలదు. మీరు రాజుగారి కొలువులో కానీ రాజమందిరంలో కానీ ప్రవేశించినప్పుడు మీకు ఉచితమైన స్థానంలోనే కూర్చుండి ప్రభువు గారి ఆలోచనల ప్రకారమే మీరు నడుచుకుంటే మీకు రాజుగారి వద్ద ఎంతో మంచి లభించగలదు. మీరు ఇల్లు నిర్మించుకోదలుచుకుంటే మహారాజు గారి భవనం కన్నా పెద్ద ఇల్లు మీరు కట్టుకోకూడదు. దానివల్ల మహారాజుకి మీ మీద కోపం రాగలదు. రాజుగారి వేషభాషలను మీరు అనుకరించరాదు. అంటే రాజుగారు ఇంత మంచి మంచి దుస్తులు వేసుకున్నాడు, మంచి మంచి వేసుకున్నాడు, నేను కూడా ఎందుకు వేసుకోకూడదు అని అనుకోకూడదు. రాజుగారి కన్నా కొంచెం కిందనే ఉండాలి. రాజుగారికి కోపం వచ్చిన ఎడల ఎంతటి వారినైనా, అంటే కొడుకులైనా, మిత్రులైనా, ఆప్తులైనా, సహోదరులైనా ఎవరినైనా శత్రు దృష్టితో చూస్తూ వాళ్ళని శిక్షింపగలరు. రాజుగారు ఏదైనా ఒక కార్యాన్ని ఎవరికైనా ఆజ్ఞాపించిన ఎడల మీరు వెళ్ళి నేను చాలా గొప్పగా చాకచక్యంగా చేయగలను అని అడ్డుపడినప్పుడు మీ పదవికి భంగం కలగవచ్చు. మీకు రాజుగారి దగ్గర ఎంతటి గౌరవం, ఆదరణ, మెప్పు లభించినా ఇతరులకు మాత్రం మీరు హాని, కష్టం కలిగించే పనులు మాత్రం చేపట్టకూడదు. మహారాజు సన్నిధిలో పెద్దగా గొంతెత్తి ప్రసంగించకూడదు. మృదు మధుర సంభాషణలతో మాత్రమే సంభాషించాలి. సభలో ఇతరులెవరైనా ప్రసంగిస్తున్నప్పుడు మధ్యలో కలగజేసుకొని ఇది బాలేదు అని నిరసించి అడ్డుపడకూడదు. సముచిత ధోరణిలో సమాధానం చెప్పి వారిని ఒప్పించాలి. ఇతరులెవరూ చేయలేని పనులని తానే మున్ముందుగా చేపట్టి అవి చక్కగా నిర్వహించి రాజుగారి ప్రశంసలు అందుకోవాలి. ఇక మహారాజు గారు కూర్చున్నప్పుడు వెనుక మాత్రం కూర్చోకూడదు, ముందు కూర్చోకూడదు, ఓన్లీ పక్క వైపులు కూర్చోవాలి. అందువల్లే మనం సభల్లో చూస్తుంటాం కదా, మహారాజు గారు ఎత్తు సింహాసనం మీద కూర్చుంటాడు, ముందు ఎవ్వరు కూర్చోరు, ఆ పక్క వాళ్ళంతా లైన్లో మంత్రులంతా కూర్చొని ఉంటారు. ఇది రాజసాంప్రదాయం. ప్రతి క్షణం రాజుగారిని చూస్తూ అతను ఏం చేస్తున్నాడో, ఎటువైపు చూస్తున్నాడో, అతని ఆలోచన పరిధి ఏమిటో మీరు జాగ్రత్తగా గమనించాలి. రాజుగారి రహస్యాలు ఇంకెవ్వరికీ చెప్పకూడదు. ముందే ఏదైనా మీకు రహస్యాలు తెలిసినట్లయితే రాజుగారి దగ్గరికి వెళ్ళి అవి ఆయనకి చెప్పాలి. అంతఃపుర మహిళలతో కానీ పరిచారకులతో కానీ పరిచయాలు పెట్టుకోకూడదు. అది చాలా ప్రమాదకరం. మహారాజు గారు ఏదైనా బహుకరించినప్పుడు వాహనం కానీ ఆసనం కానీ ఇచ్చినప్పుడు పొంగిపోకూడదు, అణకువతో స్వీకరించాలి. రాజుగారు పొగిడినప్పుడు ఉప్పొంగిపోకూడదు, అవమానించినప్పుడు దుఃఖించకూడదు. ఈ రెండిటినీ గనక సమానంగా చూసినడల మీకు మంచి జరుగుతుంది. కొన్నిసార్లు మహారాజు గారు కొంతమందిని మన్నించవచ్చు, కొంతమందిని శిక్షించవచ్చు. అవి మీకు ముందుగానే తెలిసిన ఎడల అవి ఎవ్వరికి చెప్పకుండా గోప్యంగా ఉంచాలి. మహారాజు గారు ఏదైనా రాజకార్యం నిర్వహించమని మిమ్మల్ని పంపించినప్పుడు ఎండగా ఉంది, వానగా ఉంది, చలి పెడుతోంది, ఇవన్నీ ఏమీ చెప్పకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఆ రాజకార్యాన్ని చేయాల్సిందే. అకస్మాత్తుగా విదేశీ పర్యటన వచ్చినప్పుడు సంకోచించకూడదు. అంటే ప్రతి క్షణం రెడీగా ఉండాలి. రాజుగారు కొన్నిసార్లు చిన్న చూపు చూసినా బెదిరిపోకూడదు, దుఃఖించకూడదు, కించపడకూడదు. ఒంటరితనంగా ఉన్నా, నిద్రాహారాలు మానేసినా తనకిచ్చిన కార్యాన్ని నిర్విఘ్నంగా నిర్వహించాలి. మహారాజుకి నీవు ఎంత ఆప్తుడు అయినా రాజుగారి ధనం విషంతో సమానం.
దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో తస్కరించకూడదు. అది మరచిపోయినెడల కొన్నిసార్లు గౌరవభంగంతో అవమానపడతారు. రాజుగారి సభా మధ్యంలో ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఆవలించకూడదు. రాజుగారికి కోపం వస్తుంది. ఉమ్మేయకూడదు, తుమ్మకూడదు, పక్కపక్క నవ్వకూడదు. ఇవన్నీ జాగ్రత్తగా పక్కవారికి కూడా తెలియకుండా ప్రవర్తించాలి. ఇది ఎల్లప్పుడూ అనుసరింపవలసిన మర్యాదాపరం. ఆ రాజ్యంలో శత్రు గూఢచారులకు, దుష్టులకు, మహారాజు గారు తిరస్కరించిన వారికి చాలా దూరం దూరంగా ఉండాలి. వాళ్ళతో స్నేహం పనికిరాదు. వారితో సన్నిహితంగా ఉంటే ఎప్పటికైనా మీ మీద అపవాదు పడగలదు. మీరు రాజుగారి దగ్గర ఎంత మంచివాడైనా, మంచి పేరు సంపాదించినా, ఎంత పూజనీయుడైనా మహారాజు గారు ఇష్టపడే ఏనుగుతో కానీ దోమతో కానీ వైరి పెట్టుకోకూడదు. అందరితో సమాన మైత్రిని పాటించాలి. మీరు బాగా ధనవంతులని యథేచ్ఛగా విహరించకూడదు. విందులంటూ వేడుకలంటూ ఆర్భాటాలు చేయకూడదు. ఇలా ధౌమ్య మహాముని పాండవులకు ఉపదేశం చేస్తున్నప్పుడు వాళ్ళంతా ఎంతో భక్తి శ్రద్ధలతో వింటారు. పాండవులు ధౌమ్య మహామునికి నమస్కరించి, పుణ్యపురుష, మాకు ఆప్తమిత్రులైన తల్లి అయినా తండ్రి అయినా దైవమైన గురువైనా తామే కదా, మాకెన్నో మంచి విషయాలు ఉపదేశించి మమ్మానందపరిచి మార్గదర్శకులయ్యారని ప్రశంసిస్తారు. అప్పుడు ధౌమ్య మహాముని కష్ట నష్టాల కోర్చి ఈ సంవత్సరం పాటు ఏదో విధంగా అజ్ఞాతవాసాన్ని ముగింపజేసి దాని తర్వాత మీరు చేయవలసిన కార్యనిర్వహణను ఉపక్రమించవలసిందిగా ఆదేశిస్తాడు. పాండవులు ఎంతో ఆనందపడి ఆదరంగా ఆయన పాదాల మీద పడి సాష్టాంగ నమస్కారం చేస్తారు. ధౌమ్య మహాముని వారిని ఆశీర్వదించి ఇక అజ్ఞాతవాసం ప్రారంభించటానికి అనుమతిస్తాడు. అగ్నిహోమం చేసి పూర్ణాహుతులు సమర్పించి మంగళ వైదిక మంత్రాలను పఠిస్తాడు. పాండవులు ఆ అగ్ని చుట్టూ ప్రదక్షిణ చేసి ధౌమ్యునితో, ద్రౌపదితో ఇంకా విరాట్ రాజు నగరానికి బయలుదేరతారు. దశార్ణ దేశము, ఉత్తరాన పాంచాల దేశము, సాల్వ సూరసేన రాజ్యాలను దాటి కాళిందీ నదీ తీరం వెంబడి పశ్చిమ దిక్కుగా ప్రయాణమవుతారు. పాండవులు అడవి మార్గంలోనే ప్రయాణిస్తున్నారు. గ్రామాలను, పట్టణాలను అవాయిడ్ చేస్తూ ఎవరికంట పడకుండా జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్తున్నారు. మార్గ మధ్యంలో అడవిలో పళ్ళు తింటూ పుట్ట తేనెలతో సంతృప్తి పడి ఆ దారిలో వాళ్లకు ఎదురయ్యే జంతువుల్ని చూసి ఆనందిస్తూ అలా సాగిపోతూ ఉన్నారు. అలా చాలా దూరం నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్నప్పుడు చివరికి వాళ్ళు మత్స్యదేశం పరిసరాల్లో ఉన్న అడవి ప్రాంతానికి చేరుకుంటారు. ఇంకా ధౌమ్య మహాముని వారి వద్ద వీడ్కోలు తీసుకొని ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో ఒక చోట ఆశ్రమం నిర్మించుకొని తీవ్ర తపోనిష్ట ప్రారంభిస్తాడు. ఇంక ఇప్పుడు పాండవులు ద్రౌపది మిగిలారు. వాళ్ళు అలా నడుచుకుంటూ కొంత దూరం పోయిన తర్వాత ద్రౌపది అలిసిపోయి ఆగిపోతుంది, ఇంకా నేను నడవలేనని.
విపరీత దాహంతో నాలుక పిడిచికట్టుకుపోతోంది, కాలి వేళ్ళు బొబ్బలెక్కి రక్తం కారిపోతోంది, శరీరం తూలిపోతోంది. ఇదిగో ఇదిగో విరాట్ నగరం అని చెప్పి ఎంతో దూరం తీసుకొని వచ్చారు, ఇంకా నా వల్ల కాదు అని కూలబడిపోతుంది. ధర్మరాజు ద్రౌపది పరిస్థితి చూసి ఎంతో బాధపడి నకులుడి వంక చూస్తాడు. నకుల, నువ్వు ద్రౌపదికి ఏమన్నా సహాయం చేస్తావా, ఎత్తుకొని ద్రౌపదిని తీసుకురాగలవా అన్నట్లు. కానీ నకులుడు కూడా బాగా టైర్డ్ అయిపోయినాడు. అన్నగారికి ఏ సమాధానం చెప్పకుండా అలాగే కూర్చున్నాడు. ధర్మరాజుకి అర్థమైంది. సహదేవుడు వంక చూశాడు. సహదేవుడి పరిస్థితి కూడా అంతే, నా వల్ల కాదు, నేనే నడవలేకపోతున్నాను, ఇంకా ద్రౌపదిని నేనెక్కడ మోసుకుపోగలనని ఆ ఉద్దేశంతో మౌనంగా ఉన్నాడు. ధర్మరాజు నకులుడు సహదేవుడు అలసిపోయాడని చూసి ఇంకా అర్జునుని వంక చూసి, అర్జున, ఈ కోమలాంగి చాలా అలసిపోయింది, ఇంకా నడవలేకపోతోంది, నీవే ఆమెను నీ భుజస్కంధాల మీద ఎక్కించుకొని నడవలసిందిగా కోరతాడు. అప్పుడు అర్జునుడు అంగీకరించి ఆమెను తీసుకొని ఎత్తుకొని తన ప్రయాణాన్ని, తన నడకని సాగిస్తాడు. మరికొంతసేపటికి దూరం దూరంగా విరాటరాజు నగరం యొక్క శిఖరాలు, గోపురాలు కనపడతాయి. ఆ విరాటరాజు నగరం యొక్క వైభవం చూసి ధర్మరాజు ఎంతో సంతోషించి తమ్ములతో, ఇక మనం మన ఆయుధాలతో విరాటరాజు నగరంలోకి ప్రవేశించలేం, ఎందుకంటే ఆ ఆయుధాలు గనక ఎవరన్నా చూస్తే మనం బయటపడిపోతాం, మన అజ్ఞాతవాసానికి భంగం కలగగలదు. ఇక్కడో ఎక్కడో ఓ చోట మనం జాగ్రత్తగా మన ఆయుధాలను భద్రతపరిచి వాటిని సంరక్షించుకోవాలి. అదియునుగాక మనం ఇక మన అజ్ఞాతవాస వేషాలతోనే విరాట్ నగరంలోకి ప్రవేశించాలి అని హితోపదేశం చేస్తాడు. అంటే వాళ్ళు అనుకున్నారు కదా, ధర్మరాజు సన్యాసి వేషం అని, భీముడు వల్లుడు వంటలవాడి వేషమని, ద్రౌపది సైరంధ్రి అని, ఇలా ఆ వేషాలతోనే వాళ్ళు విరాట్ రాజు నగరంలోకి ప్రవేశించాలి. అది ధర్మరాజు చెప్పేది. అర్జునుడు అదే మంచి పద్ధతి అని ద్రౌపదిని మెల్లగా వీపు మీద నుంచి దింపేసి ఒక చెట్టు కింద కూర్చోబెడతాడు. ధర్మరాజు అర్జునుడి వైపు చూసి, అర్జున, మన వివిధ ఆయుధాలన్నీ ఒక ఎత్తు, గాండీవం ఒక ఎత్తు. మనం గాండీవాన్ని అంత ఈజీగా దాచలేం. మనం ఈ ఆయుధాలతో విరాటరాజు నగరానికి వెళ్ళామంటే దుర్యోధనుడి యొక్క గూఢచారులు ఇట్టే పసిగట్టగలరు, సందేహమే లేదు అని ఆందోళన పడతాడు. ధర్మరాజు గాండీవం ప్రస్థానం ఎందుకు తీసుకొచ్చాడంటే, ఇక్కడ అర్జునుడు గాండీవాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదనే తనే శపథం చేసుకున్నాడు. ఎప్పుడూ గాండీవం తనతో పాటే ఉంటుంది. తన నుంచి ఎవరైనా గాండీవాన్ని వేరు చేస్తే మహా కోపోద్రిక్తుడవుతాడు, వారిని సంహరించడానికి కూడా వెనుకాడ్డు. అంత ఘోర ప్రతిజ్ఞ తీసుకున్నాడు అర్జునుడు.
కానీ అర్జునుడు ఆలోచిస్తాడు, ధర్మరాజు చెప్పింది నిజమే కదా, మనం ఈ గాండీవంతో అరణ్యవాసం చేయలేము, దీని గురించి అన్నగారు ఎంతో మనోవ్యధ చెందుతున్నాడని గ్రహిస్తాడు. ఇంకా తనలో తాను ఆలోచిస్తున్నాడు, ఏం చెయ్యాలా ఈ గాండీవిని అని. తను గనక ఈ గాండీవాన్ని విరాటరాజు నగరంలోకి తీసుకొని వెడితే ఈ ఆయుధం ఒక భీషణ సర్పం వలె కనపడి ఆ పౌరుల గుండెల్లో భయాందోళనలను కలిగించగలదు. అన్నగారు చెప్పింది సమంజసమే. దీన్ని ఒక రహస్య ప్రదేశంలో దాచిన తర్వాతే నగరంలోకి ప్రవేశించటం మంచిది. కానీ నా హృదయం దీనికి ఏమాత్రం అనుమతించటం లేదు. కానీ ప్రస్తుత కర్తవ్యం గాండీవాన్ని ఒకచోట దాచిపెట్టడమే అని తనను తాను కన్విన్స్ చేసుకుంటాడు. ఇక పాండవులు తమ ఆయుధాల్ని ఎక్కడ దాచిపెట్టాలా అని చుట్టుపక్కలంతా వెతుకుతూ ఉంటారు. అంటే దాచిపెట్టేటప్పుడు ఎవరికీ కనపడకూడదు. అంటే వన్ ఇయర్, ఒక్క సంవత్సరం పాటు ఈ ఆయుధాలు ఎవరికీ కనపడకుండా జాగ్రత్తగా పరిరక్షించుకోవాలి. అది ఎట్లా సాధ్యమని ధర్మరాజు పాండవులు చుట్టుపక్కలంతా వెతుకుతూ ఉంటారు. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.